హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఆల్రెడీ మనము సిక్స్త్ క్లాసు అలాగే సెవెంత్ క్లాసు టోటల్ సోషల్ సబ్జెక్ట్ను పిన్ టు పిన్ ఆలోచన చేస్తూ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము ఎయిత్ క్లాస్లో అడుగు పెట్టాము. డైలీ ఒక క్లాసు మీకు అలాగూ ఇలా సోషల్లోను అలాగే సైన్స్లోను సైకాలజీ డైలీ మూడు క్లాసులు మీకు నేను ఇస్తూనే వస్తున్నాను. సరే, ఏది ఏమైనప్పటికీ మన సిలబస్ను చాలా అంటే చాలా స్పీడ్గా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలా స్పీడ్ అని ఏదో వదిలేసి నేను ఏమి చెప్పను, ప్రతి పాయింట్ ఉపయోగపడేది అర్థమయ్యేట్టుగా వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ఆలస్యం చేయకుండా ఇది eighth class geography, eighth class social geography, ఇది ఆంధ్రప్రదేశ్ సిలబస్ సెమిస్టర్ వన్లో భాగంగా ఈ లెసన్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూద్దాము. ఏంటి వనరులు ఫస్ట్ లెసను, రెండోది భూమి నేల నీరు సహజ వృక్ష సంపద వన్యప్రాణులు ఖనిజాలు శక్తి వనరులు. రెండో సెమిస్టర్లో ఏమున్నాయంటే వ్యవసాయము పరిశ్రమలు మానవ వనరులు. ఇది సెకండ్ సెమిస్టర్లో. సరే, ఒక్కొక్క లెసన్ గురించి మనం ఆలోచన చేద్దాం. ఫస్ట్ది వనరులు. వనరులు అంటే ఏంటంటే రీసోర్సెస్. ఈ వనరులకు కొన్ని విధాలైన నిర్వచనాలు ఉన్నాయి. వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, దాన్ని ఎలా కనుక్కోవాలి, ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఏ పాయింట్ను ఫోకస్ చేసి అడుగుతున్నాడు, వీటన్నిటిని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సరే, వివరణ లేదు అక్కర్లేదు, మనకు ఇన్ఫర్మేషన్ అవసరం. మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా దాన్ని వనరు అంటారు. మన అవసరానికి ఉపయోగపడేది ఏదైనా, ఉదాహరణకు నువ్వు ఒక బుక్ మీద రాయాలి అంటే ఏంటి మీకు అవసరం? ఒక పెన్ అవసరం. పెన్ అంటే అవసరం ఉంది కాబట్టి దాన్ని ఏమంటాము? దాన్ని ఒక వనరు అంటారు. మీరు ఆకలి అవుతుంటుంది, భోజనం తినాలి. భోజనం అన్నది మీ అవసరాన్ని తీరుస్తుంది. భోజనం కూడా ఏంటి? ఒక వనరు. అర్థమవుతుందా? నీ అవసరం ఏదైనా కానీ మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా కానీ వనరే. క్లారిటీ వచ్చింది కదా. అంటే దాహం వేసినప్పుడు నీళ్లు తాగుతాం, అంటే నీరు అనేది ఏంటి అక్కడ? ఒక వనరు. ఇంట్లో ఉపయోగించే విద్యుత్ ఏంటి అక్కడ? విద్యుత్ కూడా ఒక వనరు. మనం ప్రయాణం చేసే ఒక రిక్షా, మీరు చదివే పాఠ్యపుస్తకము, అలాగే మనం తినే చిరుతిండ్లు, తాజా కూరగాయలు అన్నీ వనరులే. కారణం ఏంటి? అవి మన అవసరాలను తీరుస్తున్నాయి. అంటే ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అవసరం తీరిపోయేదానికి ఉపయోగపడే ప్రతి దానిని వనరు అని అంటాం. ఓకేనా? నెక్స్ట్ రెండో పాయింట్ని కూడా ఒకసారి చూద్దాం. దానికి గల ప్రయోజనమే ఒక వస్తువును లేదా పదార్థాన్ని వనరుగా మారుస్తుంది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే ఒక వస్తువును ఏంటి ఏంటి వనరుగా మారుస్తుంది అంటాడు. ఏంటి ప్రయోజనం అంటే ప్రయోజనం లేకుండా ఉన్నవి వనరుగా మారవు అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఒక వస్తువుకి ఏముండాలి? ప్రయోజనం ఉండాలి. ఉదాహరణకు పెన్ను ఉంది, పెన్ను రాయడానికి ఉపయోగిస్తున్నాము. అసలు పెన్ను రాయడానికి ఉపయోగపడకుండా వ్యర్థముగా ఉన్నదనుకోండి, దాన్ని వనరు అని ఎలా అంటాము?
అర్థమవుతుందా? అంటే ఒక వస్తువు దాని యొక్క ప్రయోజనమే ఆ వస్తువును లేదా పదార్థాన్ని వనరుగా మారుస్తుంది. వనరుగా మార్చేదేంటి? దాని యొక్క యూటిలిటీ, ప్రయోజనము, ప్రయోజనమే ఇలా మారుస్తూ ఉంటుంది. నెక్స్ట్, విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులు అవుతాయని. ఒకటి, ఒక వస్తువు వనరులు ఎప్పుడవుతాయి? ప్రయోజనము, ప్రయోజనంతో పాటు ఏముండాలి? దానికి విలువ ఉండాలి. దానికంటూ ఒక విలువ ఉండాలి. విలువ లేకపోతే విలువ లేనిది ఏది వనరు కాదు. అంటే మొదటిది ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఒక వస్తువు ప్రయోజనం ఏం చేస్తుందంటే దాన్ని వనరుగా మారుస్తుంది. రెండో పాయింట్ ఏంటంటే విలువ ఉన్నప్పుడే ఆ వస్తువులు వనరులు అవుతాయి, విలువ లేనివి వనరులు కావు అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే దానికి ఏమి ఉండాలి? విలువ ఉండాలి. దానికి ఏమి ఉండాలి? ప్రయోజనం కూడా ఉండాలి. నెక్స్ట్, వనరులన్నిటికీ విలువ ఉంటుంది. వనరులన్నిటికీ విలువ ఉంటుంది. విలువ ఉన్నవే వనరులు అవుతాయి. దాన్ని పాయింట్ రివర్స్లో చెప్పాడు. విలువ అంటే ఏంటంటే వినియోగ అర్హత కలిగి ఉండడము. విలువ అంటే ఏంటి? మనం ఇందాక విలువ ఉండాలన్నా కదా, విలువ అంటే ఏంది? వినియోగ అర్హత కలిగి ఉండడం. అంటే దాన్ని వినియోగించుకోవడానికి మనకు అది పాసిబిలిటీలో ఉండాలి. ఆ వినియోగ అర్హతని ఏమంటారంటే విలువ అంటారు. ఇప్పుడు అన్ని పాయింట్లు నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అన్ని ఇప్పటి వరకు నేను చెప్పినట్టు అర్థమైంది కదా, దీన్నే బ్రీఫ్గా చెప్తాను, ఒక్కసారి అర్థం చేసుకోండి. మనకు వినియోగ అర్హత ఉన్నదాన్ని విలువ అంటాం. అంటే దాన్ని ఉపయోగించుకోవడానికి పాసిబిలిటీలో ఉండాలి, వినియోగ అర్హత, దాన్ని విలువ అంటారు. విలువలు మాత్రమే వనరులుగా మారతాయి, విలువ ఉన్నవి మాత్రమే వనరులుగా మారతాయి. ఒక ప్రయోజనం కూడా ఏం చేస్తుంది? ఒక వస్తువును వనరుగా కూడా మార్చేస్తుంది. అర్థమైంది కదా క్లారిటీగా? కానీ కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని కొన్ని విలువలు ఉంటాయి. విలువల్లో మనకు రెండు రకాలైన విలువలు ఉంటాయి. ఆర్థిక వనరు, ఆర్థిక విలువ కలిగిన వనరులు ఉంటాయి. ఇక్కడ చూడండి, విలువ అంటే వినియోగ అర్హత కలిగి ఉండడం. కొన్ని వనరులు ఆర్థిక విలువను కలిగి ఉంటాయి, అంటే మనం డబ్బుతో మెజర్ చేయడానికి. కానీ కొన్నిటికి ఆర్థిక విలువలు ఉండవు. ఆర్థిక విలువలు ఉదాహరణకి ఏంటి? లోహాలు ఉన్నాయి, వాటికి ఆర్థిక విలువ ఉంటాయి. లోహాలు అంటే ఏంటి? బంగారము, వెండి, ఇనుము, ఉక్కు, ఇవన్నీ లోహాలు కదా. వీటికి ఏమున్నాయి? ఆర్థిక విలువ ఉన్నాయి, అంటే వాటిని డబ్బు పెట్టి కొంటాం. కానీ ఒక అందమైన ప్రకృతి దృశ్యం ఉంటుంది చూసినారా, దానికి ఏముండదు? దానికి ఆర్థిక విలువ ఉండదు, కానీ అది విలువైనదే. అర్థమవుతుందా? ఆకా కొండ మీద నుంచి జాలి వాడుతున్న సెలయేర్లు, అది విలువైనదే, ఆ వాటర్ విలువైనదే, కానీ దానికి మనకు ఆర్థికంగా విలువ ఉండదు. ఓకే, అందమైన దృశ్యాలు కానీ వీటికి ఆర్థికంగా విలువ ఉండకపోవచ్చు. కానీ రెండు ముఖ్యమైనవే, అవి మానవ అవసరాలను తీరుస్తాయి. కొండల మీద నుంచి పడే వాటర్ మన అవసరాలు తీరుస్తాయి, అలాగే ఇనుము ఉక్కు మన అవసరాలు తీరుస్తాయి. రెండు వనరులే, కానీ కొన్ని దానికి ఆర్థిక వనరులు ఉంటాయి, కొన్ని దానికి ఆర్థిక వనరులు ఉండవు. క్లారిటీ తెచ్చుకున్నారా? ఆర్థిక వనరులు బంగారం, వజ్రాలు, ఈ మెటల్స్, ఇవన్నీ ఏంటంటే వాటికి డబ్బుతో ముడిపెట్టిన ఆర్థిక విలువ ఉంటుంది. కానీ ఈ కొండల నుంచి పడే వాటికి, ఆకాశం నుంచి కురిసే వర్షానికి మనకు చలికాలంలో కురిసే మంచుకు ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అవి కూడా మనకు అవసరమే, కానీ వాటికి ఆర్థిక విలువలు ఉండవు. కానీ ఇవి కూడా మనుషుల యొక్క అవసరాలు తీరుస్తాయి కాబట్టి వీటిని వనరులనే అంటారు. ఓకేనా? వనరుల్లో రెండు రకాలు, ఆర్థిక విలువ కలిగినవి, ఆర్థిక విలువ లేనివి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్, సమయాన్ని బట్టి కొన్ని వనరులు ఆర్థికంగా విలువైనవిగా మారవచ్చు. అంటే ఇప్పుడు ఒక వనరు ఉంది, అది ఇప్పుడు ప్రజెంట్ విలువ లేకపోవచ్చు, కానీ కాలం గడిచే కొద్దీ కాలం గడిచే కొద్దీ అది ఆర్థిక విలువను సంపాదించుకోగలదు. ఆర్థిక విలువను ఒక పాయింట్ ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. మీ నాయనమ్మ ఉంది, మన నాయనమ్మ ఉంది, మనకు ఏదైనా చిన్న జలుబు చేసినా చిన్న చిన్న రోగాలు వచ్చినా కానీ ఇంటి వైద్య చిట్కాలు ఉపయోగించి వాటిని ఏం చేస్తుంది, వాటిని రోగాలు నయం చేస్తుంది. ఇప్పుడు దానికి ఆర్థిక విలువ లేదు, అంటే ఫ్రీగా చేస్తుంది. మన నాయనమ్మ ఆ ట్రీట్మెంట్ ఎలా చేస్తుంది, ఫ్రీగా చేస్తుంది. అలా కాకుండా కొన్ని రోజుల తర్వాత వాణిజ్య విలువ ఉండకపోవచ్చు ప్రజెంట్, కానీ రేపు ఒక వైద్య సంస్థ పేటెంట్ చేసి విక్రయిస్తే అదే వైద్యాన్ని పేటెంట్ హక్కులు ఉపయోగించుకొని వైద్యం చేస్తే దానికి లాభసాటిగా మారిపోవచ్చు. అంటే మన నాయం నాయనమ్మ చేసే ఇంటి చిట్కాలకు, ఇంటి వైద్యానికి ప్రజెంట్ ఆర్థిక విలువ డబ్బుతో ముడిపెట్టకుండా ఫ్రీగా చేస్తుంది. కానీ అదే ఒక అదే చిట్కాను ఒక అదే చిట్కాను ఒక వైద్య సంస్థ ఏం చేసిందంటే పేటెంట్ రైట్లను కొట్టించింది. పేటెంట్ రైట్లను కొట్టించి దాన్ని ఆర్థికంగా లాభసాటిగా మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎలా మారింది? సమయాన్ని బట్టి మారిపోయింది. అంటే ఇప్పుడు మన ఇంటి వైద్యానికి ఇప్పుడు చిట్కాలకు లేకపోయినా కానీ పేటెంట్ హక్కులు ఏం చేశాయి, కాలం గడిచిన తర్వాత దాన్ని ఆర్థిక వనరుగా మార్చాయి. ఇంతకీ పేటెంట్ హక్కులు అంటే ఏంటి? ఇక్కడ చూడండి, పేటెంట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేకమైన హక్కు, ఇది నా హక్కు, నేనే అమ్ముకోవాలి, ఇది నాకు సంబంధించింది అనే హక్కుని ఏమంటామంటే పేటెంట్ రైట్స్ అంటాం. ఓకే, అర్థమైందా? ఈ పేటెంట్ రైట్స్ వల్ల ప్రస్తుతం ఉన్న గృహ గృహ వైద్యానికి కొంతకాలం గడిచిన తర్వాత ఏమైంది, ఆ కాలం దానికి ఏం చేసిందంటే ఆర్థిక విలువను కలిగించింది. మొదటి పాయింట్ సమయము ఆర్థిక విలువను ప్రసాదించింది. రెండో పాయింట్ కూడా ఒకటి ఉంది. ఫస్ట్ సమయం అయిపోయింది కదా, సమయము సాంకేతికత, ఈ రెండు వస్తువులను వనరుగా మార్చగల రెండు ముఖ్యమైన అంశాలు. సమయము, సాంకేతికత రెండు ఏం చేస్తాయట, మనల్ని వస్తువులను వనరులుగా మారుస్తాయి. ఓకేనా? ఏమేమి ఎలా మారుస్తాయో ఒకసారి చూద్దాం. ఇందాక సమయం ఎలా మారుస్తుందో చూసినాం కదా, సాంకేతిక కూడా ఎలా మారుస్తుందో ఒకటి చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, సాంకేతిక ఎలా మారుస్తుందో నేను చెప్తాను. ఉదాహరణకి ఏంటంటే ప్రజలే అత్యంతమైన ముఖ్యమైన వనరు. అంటే ఇక్కడ ప్రజలు కూడా వనరే, అంటే మనుషులు కూడా ఏదో ఒక దానికి మనకు ఉపయోగపడతారు కదా, మన అవసరాలు తీరుస్తారు కదా, అందుకోసమే ప్రజలు కూడా ఒక ముఖ్యమైన వనరు. ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది వాళ్ళ కూతురును కానీ కొడుకు కానీ ఏమంటారు, నువ్వు చాలా విలువైన దానివి నాకు అంటారు. విలువ ఉంది అని అంటే కాబట్టి నేను కూడా వనరు, నేను కూడా ఒక రీసోర్సు. అంటే విలువ ఉన్న ప్రతిదీ, అది ఏదైనా కానీ, అది వైద్యమైనా, పుస్తకమైనా, మనుషులైనా, జంతువులైనా, ప్రతి ఒక్కరికి విలువ ఉందంటే అది వనరు అని గుర్తుపెట్టుకోవాలి, రీసోర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రజలు కూడా ఏంటి ఇక్కడ, ప్రజలు కూడా వనరుగా మనం మాట్లాడతాము. ఇక్కడ చూడండి, వేగంగా ప్రవహించే నీటిలో శక్తిని జల విద్యుత్తుగా మార్చే, ఉదాహరణకు ఒక నదిలో వేగంగా వాటర్ ప్రవహిస్తుంది, అది వృధాగా పడిపోతుంది, ప్రజలు దానికి ఆర్థిక విలువ ఏం లేదు. అప్పుడు మనం ఏం చేసాం, ఒక డ్యాము కట్టి అక్కడ ఏం చేసాము, ఒక విద్యుత్తును ఉపయోగించాం, విద్యుత్తును తయారు చేసాం. అప్పుడు ఏం చేసింది, వేగంగా ప్రవహించే నీటిలో జల విద్యుత్తుగా మార్చే ఈ సాంకేతికత దాన్ని వనరుగా మార్చింది. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ చూడండి, సమయము సాంకేతికత రెండు ఏ విధంగా మారిపోయాయి, మనల్ని వనరులుగా మార్చడం అన్నది జరిగిపోయింది. ఉదాహరణకి ఇంకొక పాయింట్ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకు నేలలో, భూమిలో ఇనుము ఉంటుంది, ఇనుము ధాతువు ఉంటుంది. ఇనుము ధాతువు అంటే మట్టిలో కలిసిపోయిన ఇనుము ధాతువు ఉంటుంది, అది వ్యర్థముగా ఉంటుంది. మనం కాస్త సాంకేతికత ఉపయోగించి ఏం చేసామంటే ఆ ఇనుము ధాతులోంచి ఇనుమును బయటికి తీసాం, కేవలం ఇనుమును మాత్రమే బయటికి తీసాం. ఇప్పుడు ఇదేంగా మారిపోయింది, ఇనుము ధాతువులోంచి మనం ఉపయోగించే సాంకేతిక వల్ల ఇనుము అన్నది ఒక వనరుగా మారిపోయింది. అర్థమవుతుందా కదా? ఆ ఇనుము ధాతువు అంటే మట్టి అన్ని దాంట్లో భూమిలో కలిసిపోయిన దాన్ని ఇనుము ధాతువు అంటారు. దాంట్లోంచి ఇనుమును మాత్రమే బయటకు తీస్తే అది ఓన్లీ ఐరన్. మనం సాంకేతికను ఉపయోగించి బయటకు తీసినాం కదా, ఈ సాంకేతికత దాన్ని ఏం చేసింది, దీన్ని ఒక వనరుగా మార్చింది. క్లారిటీ వచ్చింది కదా. వనరుల్లో రకాలు ఉన్నాయి, వాటిని చూద్దాము. సహజ వనరులు. సహజ వనరులు అంటే ప్రకృతి సిద్ధమైనది, అంటే ప్రకృతిగా జరిగే వేటిని, ఉదాహరణకు నీరు, నేలలు, ఖనిజాలు, వీటన్నిటిని అంటే భూమిలో సహజ సిద్ధంగా దొరికే అన్ని వనరులు అని అంటే సహజ వనరులు అంటారు. సహజ వనరులు. ఇంకా సహజ వనరులను మనం స్థూలంగా పునరుద్ధా పునరుత్పాదక వనరులు, పునరుత్పాదకం కాని వనరులు అని రెండు రకాలుగా విభజిస్తాం. పునరుత్పాదకం అంటే మళ్ళీ ఎప్పటికీ రిటర్న్గా మళ్ళీ ఉత్పత్తి అయ్యే, ఉదాహరణకు సూర్యరశ్మి ఉన్నదనుకోండి, ఎంత వాడినా అది ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. గాలి అది పునరుత్పాదకం అవుతుంటుంది. నీరు, ఇవన్నీ ఉన్నాయి చూసిన, నీరు, నేల, అడవి, గాలి, సూర్యుడు, ఇవన్నీ ఏంటంటే పునరుత్పాదకం అవుతుంటాయి, మళ్ళీ మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటాయి. వీటిని పునరుత్పాదకమైన వనరులు అంటారు. కానీ పునరుత్పాదకం కాని వనరులు కూడా కొన్ని ఉంటాయి. ఏంటి? బొగ్గు, ఇది భూమిలో సహజంగానే దొరుకుతుంది, కానీ తీయగా తీయగా బొగ్గు ఏమైపోతుంది, అంతరించిపోతుంది. అర్థమవుతుందా? ఈ నిల్వలు పెట్రోలియం, బొగ్గు, పెట్రోలియం, గ్యాసు, బంగారము, వెండి, వీటిని తీయగా తీయగా ఏమైపోతుంది అంటే క్లోజ్ అయిపోతుంటుంది, మళ్ళీ మళ్ళీ ఉత్పత్తి కాదు.
కోలార్ బంగారు గని అని ఒకటి ఉన్నది ఒకప్పుడు. తీయగా తీయగా ఏమైపోయింది ఈరోజు? క్లోజ్ అయిపోయింది అది. అంటే ఇప్పుడు ఏం లేదు బంగారం అక్కడ. అర్థమవుతుందా? ఈ వీటిని పునరుత్పాదకం కాని వనరులు అంటారు. నెక్స్ట్ మానవ నిర్మిత వనరులు కూడా కొన్ని ఉన్నాయి. సహజ వనరులు, సహజ వనరుల్లో రెండు ఉన్నాయి, పునరుత్పాదకమైనవి, పునరుత్పాదకం కానివి. రెండోది ఏంటంటే మానవ నిర్మిత వనరులు, అంటే మనుషుల చేత నిర్మించబడేవి. ఉదాహరణకి ఏంటంటే కొన్ని సందర్భాలలో పదార్థాల సహజ రూపం మారినప్పుడు అవి వనరుగా మారతాయి. పద కొన్ని పదార్థాలు ఉంటాయి, వాటి యొక్క సహజ రూపం మారినప్పుడు వనరుగా మారడానికి అవకాశం ఉంది. ఇందాక నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అదే ప్రజలు ఇనుప ధాతువు నుండి ఇనుమును సంగ్రహించడం నేర్చుకున్న తర్వాత ఇనుము ఒక వనరుగా మారింది. భూమిలో ఇనుము ధాతువు అన్నది దొరుకుతా, ధాతువు అంటే అంత మిక్సింగ్, మట్టి అన్ని మిక్సింగ్ ఉంటాయి. దాంట్లోంచి ఇనుమును బయటికి తీసినాం. అప్పుడు ఇనుమును సంగ్రహించడం నేర్చుకున్న తర్వాతే ఇనుము ఒక వనరుగా మారింది. లేకపోతే భూమిలో అది అలానే ఉండిపోయింది. అర్థమవుతుందా? ఇలా కాకుండా ఇవే కాకుండా మనుషుల చేత నిర్మింపబడుతున్న ఈ భవనాలు కానీ, వంతెనలు, రోడ్లు, యంత్రాలు, వాహనాలు, ఇవన్నీ మనుషులు నిర్మిస్తున్నారు. కాబట్టి ఈ వీటిని ఏమంటారంటే మానవ నిర్మిత వనరులు అంటారు, మనుషుల చేత నిర్మింపబడుతున్నవి. ఇక్కడ చూడండి, సాంకేతికత కూడా ఒక మానవ నిర్మిత వనరే. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది సాంకేతికత, మనం వాడుతున్న టెక్నాలజీ, ఇంగ్లీష్లో చెప్పాలంటే టెక్నాలజీ అన్నది కూడా మానవ నిర్మిత వనరు. ఎందుకంటే మనుషులే కదా టెక్నాలజీ డెవలప్ చేసింది, ప్రకృతి ఏమైనా చేసిందా? టెక్నాలజీ కూడా ఒక మానవ నిర్మిత వనరులే. అంటే మానవ నిర్మిత వనరులను తయారు చేయడానికి సహజ వనరులను ఉపయోగిస్తాము. ఇది చాలా ఇంపార్టెంట్. డైరెక్ట్ మన కొద్ది మనము డైరెక్ట్ చేసుకోలేము. మనం ఏది తయారు చేయాలన్నా కానీ ఏదో ఒక సహజ వనరులను ఉపయోగించుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు ఇనుమును ఇనుమును ప్యూర్ ఇనుము బయటకు తీయాలంటే ఇనుము ధాతువును ఉపయోగించుకోవాలి. అది ఏదైనా కానీ జల విద్యుత్ తయారు చేయాలంటే వాటర్ను ఉపయోగించుకోవాలి. ఏదైనా కానీ మనము మానవ నిర్మిత వనరులను తయారు చేయడానికి సహజ వనరులను ఉపయోగిస్తాం. దేన్ని ఉపయోగిస్తామంటే సహజ వనరులు ఉపయోగిస్తాం. నెక్స్ట్ మానవులే వనరులు, మానవులే వనరులు, మానవ వనరులు అంటారు, హ్యూమన్ రీసోర్స్. మనకున్న జ్ఞానము, నైపుణ్యము, సాంకేతిక పరిజ్ఞానము ప్రజలను ఒక నూతన వనరులుగా సృష్టించడానికి ఉపయోగపడింది. ఏంటంటే మనకున్న జ్ఞానము, నైపుణ్యము, సాంకేతికత, వీటి వల్లనే మనమే ఒక వనరుగా మారిపోయే మనుషులే. ఓకేనా? ఏంటంటే చూద్దాం. మీకు తెలుసా, మానవ వనరులు అనేది వ్యక్తుల సంఖ్య అంటే ఏంటి, పరిమాణము, సామర్థ్యాలను అంటే మానసిక సామర్థ్యాలను సూచిస్తుంది. అంటే హ్యూమన్ రీసోర్స్, మానవుల వనరులు అంటే ఏంటంటే వ్యక్తుల యొక్క సంఖ్య, అంటే వాళ్ళ యొక్క పరిమాణం ఎంత ఉంది, మనుషుల యొక్క సామర్థ్యాలు అంటే మానసిక శారీరక రెండు కలిపి, ఈ సామర్థ్యాలు రెండింటిని కలిపి మనం హ్యూమన్ రీసోర్స్ అంటాం. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఈ మా ఉదాహరణకు ఒక డాక్టరు, ఆయన డాక్టర్ డాక్టర్లు మన దేశంలో ఎంతమంది ఉంటారు, వాళ్ళ సంఖ్య హ్యూమన్ రీసోర్స్ను తెలియజేస్తుంది. వాళ్ళ యొక్క సామర్థ్యం అంటే శారీరకమైన మానసిక సామర్థ్యం కూడా మన హ్యూమన్ రీసోర్స్ను తెలియజేస్తుంది.
అర్థమవుతుందా? అంటే హ్యూమన్ రిసోర్స్, మానవ వనరులు అనేది దేన్ని బట్టి తెలియజేస్తుంది? వాళ్ళ సంఖ్య అంటే పరిమాణము, వాళ్ళ సామర్థ్యం. సామర్థ్యంలో కూడా రెండు, మానసిక సామర్థ్యము, శారీరక సామర్థ్యం, రెండు కలిపి వాళ్ళను ఒక విలువైన హ్యూమన్ రిసోర్స్గా మార్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకునే టైం లేదు, పైకి జరుపుతారు. ఇక్కడ చూడండి ఒక పాయింట్ ఉంది, ప్రజలే మానవ వనరులు. ప్రజలందరినీ ఏంటంటే మానవ వనరులు అని గుర్తుపెట్టుకోండి. ఇందాక చెప్పినట్టే ఇంకొక పాయింట్ ఏంటంటే విద్య, ఆరోగ్యం ప్రజలను విలువైన వనరుగా తయారు చేయడానికి సహాయపడుతుంది. ప్రజలను విలువైన వనరుగా తయారు చేయడానికి ఏమి సహాయపడుతుంది అంటారు? ఎడ్యుకేషను, ఆరోగ్యం. ఎందుకంటే ఎడ్యుకేషన్ మన జ్ఞానాన్ని నింపుతుంది, ఆరోగ్యం మనకు బలాన్ని ఇస్తుంది. ఇందాక చెప్పాను కదా, మానసిక శారీరక సామర్థ్యాలు, అలాగే సాంకేతికత, మన పరిమాణాలు, ఇవి మనల్ని ఒక విలువైన వనరుగా తయారు చేస్తున్నాయి. ప్రజల నైపుణ్యాలు నాణ్యతను మెరుగుపరచడం ద్వారా వారు మరిన్ని వనరులు సృష్టించడానికి మానవ వనరుల అభివృద్ధి అంటారు. అంటే ఏంటంటే ప్రజల నైపుణ్యాల నాణ్యత పెరుగు. మనకు ఒకప్పుడు ఏం చేస్తాము, మనకున్న నైపుణ్యత ఏంటంటే తక్కువ, రాను రాను ఏమైపోయింది, నైపుణ్యం పెరుగుతూ వచ్చింది చూసినారా. వీటి వల్ల మనం ఇంకా కొన్ని వనరులు మన కొద్ది మనమే సృష్టిస్తున్నాం. వ్యవసాయం గురించి ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఫస్ట్ ఒకప్పుడు వ్యవసాయం గింజలు ఏంటి అడవిలో అలా చల్లి పెరిగినట్టు మాత్రం బతికేవాళ్ళు. తర్వాత ఏం చేసాం, ఒక పంట పొలాన్ని రెడీ చేసి చేయడం అనేది జరిగింది. తర్వాత కూలి పనులు చేసి మన వాళ్ళ కోతలు కోసేవాళ్ళు. తర్వాత ఏంది, కోత మిషన్స్ వచ్చాయి. ఇప్పుడు నాట్లు వేసే మిషన్స్ కూడా వచ్చాయి. అంటే ఏంటి, మనకున్న నైపుణ్యాల నాణ్యత మన వనరులను డెవలప్ చేసుకుంటున్నాం. ఇలా డెవలప్ చేసుకోవడాన్ని ఏమంటారంటే మానవ వనరుల అభివృద్ధి అంటారు. హ్యూమన్ రీసోర్స్ మేనేజ్ డెవలప్మెంట్ అంటారు. హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ అంటారు. అంటే మనకున్న సాంకేతికత ద్వారా అలా డెవలప్ అవుతూ వచ్చాం. ఓకేనా. నెక్స్ట్ పైకి జరుపుతున్నాం చూడండి. సుస్థిరమైన అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్. చాలాసార్లు అడుగుతున్నాడు సస్టైనబుల్ డెవలప్మెంట్. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఏంటంటే భవిష్యత్తు తరాల అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ఈరోజు మనం ఒకటి వాడుతున్నాము, ఇది ఎక్కువగా వాడడం వల్ల భవిష్యత్తు తరాలకు లేకుండా పోతుంది కదా. అంటే భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని మన అవసరాలను వనరులను జాగ్రత్త ఉంచుకొని ఆ వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవడం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవడము. ఉదాహరణకు ఇప్పుడు నీరే ఉన్నాయి, నీరు ఎలా పడితే అలా వ్యర్థంగా ఉపయోగించకుండా కూడా ప్రజెంట్ మనం వాడుకుంటూ భవిష్యత్తు తరాల వరకు కూడా మనము దాన్ని దాచిపెట్టాలి, ఉపయోగించాలి. దీన్ని ఏమంటారు, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. మనం వాడుకుంటూ భవిష్యత్తు తరాలకు వాటిని మిగిలించడం, దీన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం వాడుకుని వాళ్ళకి మిగలకపోతే ప్రజలు భవిష్యత్తులో నీళ్లు లేక అలమటించిపోతారని చెప్పేసి ఈ కొత్త అభివృద్ధిని మన వాళ్ళు ప్రవేశపెట్టారు. అంటే వనరులను జాగ్రత్తగా ఇప్పుడు మనం ఉపయోగించుకుంటున్నాలే, పునరుద్ధరించుకోవడానికి వాటికి సహాయం ఇవ్వడాన్ని వనరుల పరిరక్షణ అంటారు. ఉదాహరణకు వర్షం నుంచి వాటర్ పడుతుంది, వాటర్ను మనం బాగా ఉపయోగించుకుంటాం, ఉపయోగించుకుంటే తప్పేం లేదు. కానీ వాటిని రీ రెక్టిఫై చేసుకొని అవి మళ్ళీ పునరుద్ధరింపబడాలంటే అందుకే నీటిని పునరుద్ధరింపబడే విధంగా గొయ్యి తవ్వి నీటిలో వృధాగా సముద్రం కలిసిపోకుండా భూమిలో ఇంకిపోయే విధంగా చేస్తున్నాం. ఎందుకు ఇంకిపోయే విధంగా చేస్తున్నాము? భూగర్భ జల వనరులు తగ్గిపోకుండా భవిష్యత్తు తరాల్లో వాటిని ఉపయోగించుకోవాలంటే అవి భూమిలోకి ఇంకిపోవాలి, సముద్రంలోకి కాదు. అందుకోసమే మనం ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి సమయం కూడా ఇవ్వాలి. దానిని వనరుల పరిరక్షణ అంటారు. ఓకేనా? ప్రస్తుత అవసర వనరులను ఉపయోగించుకోవడము, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవడం, సమతుల్యను పాటించడమే సుస్థిరమైన అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్. అంటే ప్రజెంట్ మనం వాడుకోవాలి, భవిష్యత్తుకు దాచిపెట్టాలి. ఏదైనా వాటర్ అయినా ఏదైనా దీన్ని ఏమంటారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. ఈ సుస్థిరాభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలు. సుస్థిరాభివృద్ధి ఎందుకంటే అప్పుడప్పుడు వీటిలో నుంచి అడుగుతున్నాడు. సరే, ఏమేమి ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఏమేమి ఉన్నాయి? అన్ని జీవుల పట్ల గౌరవము, శ్రద్ధ కలిగి ఉండాలి. ఏ దానివంటే వాటిని చంపకూడదు. ఇప్పుడు చంపినామనుకో భవిష్యత్తులో ఇలాంటి జంతువులు భవిష్యత్తు తరాలు చూడలేకపోవచ్చు. ఓకేనా? మానవ జీవన నైపు నాణ్యతను మెరుగుపరచడము, మానవ జీవన నాణ్యతను ఎలా బ్రతుకుతున్నామో ఈ నాణ్యతను మనం డెవలప్ చేసుకుంటూ రావాలి. భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడాలి, ఎందుకంటే భవిష్యత్తు తరాల కోసం. సహజ వనరుల క్షీణతను తగ్గించాలి. సహజ వనరులు అంటే ఆ అడవులను కానీ నీళ్లను కానీ వీటన్నిటిని. పర్యావరణ పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవాలి, ఎందుకంటే ఊరికి నాశనం చేస్తే అది మనకి ఇబ్బంది, అందుకే మార్చుకోవాలి అదని. సమాజం తమ సొంత పర్యావరణాన్ని కాపాడడానికి వీలు కల్పించాలి. సమాజాలు సమాజాలు ఎవరు సమాజంలో వాళ్ళు కాపాడుకోండి అంటే అంటే ఏంటి, ట్రైబల్స్ కానీ ఎవరు కొద్ది వాళ్ళు కాపాడుకోండి అని చెప్పుకోవడానికి వాళ్ళకు ఒక మార్గాన్ని ప్రబోధించాలి. ఇంకా ఇక్కడ ఏం లేదు. ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఇది కింది వాటికి సరైన సమాధానం గుర్తించండి. క్రింది వాటిలో ఏది పదార్థాన్ని వనరుగా మారుస్తుంది మార్చదు? ఇక్కడ చూడండి, కన్ఫ్యూజ్ చేయండి. మనకి టెట్లో కూడా ఇలానే మార్చదు. మనకేం చెప్పాము? ప్రయోజనము విలువ అన్నది మారుస్తుంది అని రెండు పాయింట్లు చెప్పాను ఫస్ట్లోనే. ఒక పదార్థాన్ని వనరుగా మార్చేది ఏంటి? దాని యొక్క ఉపయోగము, దాని యొక్క విలువ. మార్చంది ఏంటి? పరిమాణము. చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కాకండి. క్రింది వాటిలో మానవ నిర్మిత వనరు ఏది? మానవ నిర్మితము, మనుషుల చేత నిర్మింప. ఊట నీరు సహజంగా వచ్చేది, ఉష్ణమండల అడవులు సహజంగా వచ్చేది. ఇక్కడ క్యాన్సర్కు చికిత్సకు మందులు ఎవరు కనుక్కున్నవి? మనుషులు కనుక్కున్నారు. ఓకేనా? నెక్స్ట్ వాక్యాన్ని పూర్తి చేయండి. పునరుత్పాదకం కాని వనరులు ఏవి? పునరుత్పాదకం కానివి ఏంటి అంటే అవి పరిమితంగా నిల్వ ఉంటాయి, పరిమితంగా నిల్వ ఉంటాయి. ఎందుకంటే బొగ్గు కానీ ఇవన్నీ బంగారం కానీ పరిమితంగా ఉంటాయి, తీసే కొద్దీ అవి అయిపోతాయి అంతే. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి. ఎందుకంటే వీటిని కూడా మనం వదిలేయకూడదు, కృత్యంలో ఉన్నాయి కానీ వదిలేస్తే పాయింట్ పోగొట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఒక గేయం కనపడుతుంది. రహిమాన్ పానీ రకియా బినా పానీ సబ్ సూన్. ఇది పైకి జరుపుతాను, ఇంకా కంటిన్యూషన్ ఉంది. పానీ గయే నా ఉబరే మోతి మనుస్ చూస్. నీటిని, దాని అర్థం చెప్తున్నాడు, నీటిని సంరక్షించండి, నీరు లేకుంటే ఏమీ లేదు, నీరు లేకుండా ముత్యము హంస పావురం జీవించలేవు. ఈ పంక్తుల ఈ లైన్స్ను అక్బర్ ఆస్థానంలో నవరత్నాలలో ఒకరైన అబ్దుల్ రహీం ఖన్ఖానా అనే కవి రాశాడు. ఎగ్జామ్లో ఏమని రా ఏమని అడుగుతాడు? అక్బర్ ఆస్థానంలో నవరత్నాలలో ఒక వ్యక్తి పేరు ఏం పేరు అంటారు? అబ్దుల్ రహీం ఖన్ఖానా. అబ్దుల్ రహీం ఖన్ఖానా. ఏమని అలా కాకుండా ఏమని రాస్తాడు? నీరు లేకుండా ఏమీ లేదు, నీరు లేకుండా ముత్యము హంస పావురం జీవించలేవు. ఈ లైన్స్ చెప్పిన వ్యక్తి ఎవరు అంటారు? అబ్దుల్ రహీం ఖన్ఖానా. అబ్దుల్ రహీం ఖన్ఖానా ఏ ఆస్థానంలో ఉండేవాడు? అక్బర్ ఆస్థానంలో ఉండేవాడు. ఇలా మార్చి మార్చి అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏమి లేదు. ఇంతటితో మనకు ఫస్ట్ లెసన్ ఎయిత్ క్లాస్ జాగ్రఫీలో ఫస్ట్ లెసన్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి, thank you అండి, thank you very much.